ఉద్యోగులు సంతృప్తిగా ఉన్నారా, అసంతృప్తిగా ఉన్నారా అనే నేపథ్యంలో ప్రపంచ వ్యాప్తంగా ఒక సర్వే అయితే నిర్వహించారు. ఎందుకంటే ఉద్యోగుల్లో పని ఒత్తిడి ఎంతవరకు ఉంది, ఒక కంపెనీ పని ఒత్తిడి కనుక ఎక్కువ పెంచితే ఖచ్చితంగా వాళ్ళు అసంతృప్తితోనే ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా అరవై రెండు శాతం మంది ఉద్యోగులు మాత్రమే తాము చేస్తున్న ఉద్యోగాల పట్ల సంతృప్తిగా ఉన్నట్లు తాజాగా చేసిన అధ్యయనంలో వెల్లడైంది. అదే సమయంలో ఉద్యోగాల్లో పని ఒత్తిడి ఎదుర్కొంటున్నట్లు అరవై ఎనిమిది శాతం మంది చెప్పగా, తాము పూర్తి నైపుణ్యంతో ఉన్నామని, పనిమంతులు అన్న నమ్మకం ఉందని ఎనభై శాతం మంది ఉద్యోగులు అభిప్రాయపడ్డారట. మ్యాన్ పవర్ గ్రూప్ అనే సంస్థ గ్లోబల్ టాలెంట్ బారోమీటర్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో భారత్ సహా పంతొమ్మిది దేశాల్లో ఈ సర్వే నిర్వహించింది. వృత్తిలో సంతృప్తి, ఉద్యోగుల్లో ఆత్మవిశ్వాసం, పని ఒత్తిడి, ఉద్యోగం పట్ల ఆసక్తి తదితర అంశాలపై ఉద్యోగుల అభిప్రాయాలు సేకరించింది. సర్వే సంస్థ పేర్కొన్న ప్రకారం రాబోయే ఆరు నెలల్లో తమ ఉద్యోగాలు సురక్షితమేననే భావనను అరవై ఐదు శాతం మంది వ్యక్తం చేయగా, మరో ముప్పై ఐదు శాతం మంది తమ ఉద్యోగాలు ఎప్పుడు పోతాయో తెలియని ఆందోళనలో ఉన్నారు అన్నారట. గతేడాది నిర్వహించిన సర్వేలో రానున్న ఆరు నెలలకు తమ ఉద్యోగాలకు డోకా లేదన్న భరోసా డెబ్బై ఒక్క శాతం మంది వ్యక్తం చేయగా, ఈ ఏడాది అది ఆరు శాతం తగ్గడం గన గమనార్హం. అంటే ఎక్కువగా పని ఒత్తిడి పెరిగిందని వివిధ కారణాలతో వ్యక్తిగతంగా ఆందోళన ఎదుర్కొంటామని సర్వేలో పాల్గొన్న అరవై ఎనిమిది శాతం మంది పేర్కొన్నారట. గతేడాదితో పోలిస్తే పని ఒత్తిడి ఒక శాతం పెరిగినట్లు నివేదిక తెలిపింది. ప్రధానంగా మేనేజర్ స్థాయిలో ఎనభై రెండు శాతం మంది ఉద్యోగులు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నట్లు నివేదిక అయితే తెలిపింది. మొత్తానికి పని ఒత్తిడి ఉన్న వాళ్ళు అరవై రెండు శాతం మంది దాదాపుగా, అలాగే మేనేజర్ స్థాయిలో ఎనభై రెండు శాతం మంది అయితే అసంతృప్తితో ఉన్నారు అనేది సర్వే తెలుపుతోంది.